హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. బట్ దానిలో ఏంటంటే త్వరగా అప్డేట్ వచ్చిన వెంటనే నేను చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ఒక క్లారిటీతో, ఒక స్పష్టతతో, అదేవిధంగా ఎక్స్పెక్టెడ్ డేట్స్ ఏ విధంగా ఉంటాయి, ఆల్రెడీ ఎక్స్పెక్టెడ్ డేట్స్పై కూడా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా అభ్యర్థులు, అనేక మంది అభ్యర్థులు అడుగుతున్న ప్రశ్న, వీడియో చేయగానే ఆ యొక్క వీడియోకి వచ్చే కామెంట్ ఏంటంటే, అన్న మార్క్స్ ఏమన్నా యాడ్ అవుతాయా, మార్క్స్ ఏమన్నా యాడ్ అవుతాయా అనే ప్రశ్న. ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను, ఆల్రెడీ ఆ యొక్క మార్క్స్ యాడింగ్ గురించి నేను ఆల్రెడీ వీడియో కూడా క్లియర్గా మీకు చెప్పాను. ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ అంశంపై ఉంటే ఈరోజు వచ్చిన ఆంధ్రజ్యోతి పేపర్ ఆర్టికల్లో ఒక్కసారి మీకు అక్కడ క్లారిటీ వచ్చేస్తుంది చూస్తే. ఎందుకని అంటే ఒకవేళ మార్క్స్ కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో యాడ్ అవ్వడానికైనా సరే అసలు యాడ్ కాదు అనడానికి ఏదైనా సరే ఒక క్లారిటీగా అందులో అయితే ఎటువంటి స్పష్టత దానిపై అయితే మార్క్స్ యాడింగ్ గురించి రాలేదు. కాబట్టి దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే ఒక్కటే, మార్క్స్ అనేవి ఎటువంటి యాడ్ అవ్వవు, కలిపే అవకాశం లేదు, దానిపై నమ్మకం కూడా పెట్టుకోకూడదు. రాబోయే twenty twenty five constable notification prepare అవ్వడం మంచిది. ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై కాని అభ్యర్థులు, మార్క్స్ యాడింగ్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులు రాబోయే నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అయితే బెస్ట్ అండి. నేను చెప్పబోయే మాట ఏంటంటే ఆ ఒక్కటే, ఓకేనా. దాని గురించి అయితే ఎటువంటి కలుపుతారని ఇలా ఏం చెప్పను, ఓకేనా. ఒకటే చెప్తున్నాను, రాబోయే నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. ఇంకా చూసినట్లయితే గుడ్ న్యూస్ ఏంటంటే ఆల్రెడీ మీకు చెప్ తెలిసిందే, ఆల్రెడీ తెలిసే ఉంటుంది సమాచారం. కాబట్టి రెండు మూడు రోజుల్లో ఈవెంట్ షెడ్యూల్, దీనికి సంబంధించి నేను నలభై ఐదు రోజుల క్రితమే, ఓకేనా, నలభై ఐదు రోజుల క్రితమే నేను వీడియో చేశాను. వీడియో చేసిన పది రోజులకు, ఓకేనా, వీడియో చేసిన పది రోజులకు ఈనాడు పేపర్లో ఆర్టికల్ వచ్చింది. ఆగస్టు నెలాఖరు నాటికి ఈవెంట్ షెడ్యూల్ ఖరారు అని మనకు ఆర్టికల్తో ఈనాడు పేపర్లు రావడం జరిగింది. ఒక్కసారి దాన్ని చూడండి, మనం చెప్పిన దానికి మనం ముందే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఏ యూట్యూబ్ యూట్యూబ్లో ఏ ఛానల్ కూడా ఆ విధంగా చెప్పలేదు. కాబట్టి ముందే నేను చెప్పాను అని అనడానికి విత్ ఆ వీడియో చూడండి, కన్ఫర్మేషన్గా విత్ వీడియో ప్రూఫ్తో సహా నేను మూడు వీడియోలతో కూడా చెప్ప అక్కడ వీడియో కూడా చేయడం జరిగింది. విత్ ప్రూఫ్తో నేను చూపించడం జరిగింది. ఒక్కసారి చూడండి. అంటే మన ఛానల్పై ఎంత నమ్మకం, ఎంత ఎంత ఫ్యాక్ట్, ఎంత మన జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తామనేది ఆ వీడియోలో క్లియర్గా ఉంది. కాబట్టి మరి ఇంకా చూసినట్లయితే రెండు మూడు రోజుల్లో షెడ్యూల్ అంటే ఖచ్చితంగా మనకు ఆగస్టు ముప్పై ఒకటి నాటికి ఖచ్చితంగా ఈవెంట్ షెడ్యూల్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ఎటువంటి డౌట్ లేదు. మరి న్యాయపరమైన చిక్కులను అధిగమించిన పోలీస్ శాఖ, ఇక్కడ న్యాయపరమైన చిక్కులను అధిగమించిన పోలీస్ శాఖ అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్గా జనరల్ అభ్యర్థులకు న్యాయము అంటే అవకాశం. ఏంటంటే ఒకవేళ న్యాయ న్యాయపరమైన చిక్కులను అధిగమించిన పోలీస్ శాఖ, అదేవిధంగా ఆ యొక్క ఆర్టికల్లో ఈరోజు వచ్చిన ఆర్టికల్ ఒకవేళ వచ్చి ఉంటే ఏమని అభ్యర్థులకు అనుకూలంగానే, హోంగార్డ్ అభ్యర్థులు అనుకూలంగానే వచ్చిందని మనకు క్లియర్గా ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ అయ్యేది, ఏది దానికి సంబంధించి ఆ జీవో కానీ యాక్సెప్ట్ చేసినట్లయితే. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క ఆర్టికల్ కూడా వచ్చేది, ఈ విధంగా హోంగార్డులకు ఇంత కేటాయించాము అని. కాబట్టి అటువంటిది ఏమీ లేదు, కేటాయించలేదు. కాబట్టి ఎక్కువగా జనరల్ అభ్యర్థులకే ఇక్కడ ఎక్కువ అవకాశం, అంటే మోస్ట్లీ ఈ యొక్క పోస్టులు కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి క్లియర్గా అంటే ఈ యొక్క సివిల్ పోస్టుల్లో ఫిఫ్టీన్ పర్సెంట్, అదేవిధంగా హోంగార్డులకు సంబంధించి అండి సివిల్ పోస్టులో ఫిఫ్టీన్ పర్సెంట్, ఏపీఎస్పీలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కేటాయించారు. అలా కేటాయిస్తే పదకొండు వందల పోస్టులు వారు కేటాయించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్ని ఏం లేకు ఎన్ని లేకుండా ఆ యొక్క కేసును అధిగమించి జనరల్ అభ్యర్థులు న్యాయం చేసేలా ఈ యొక్క పోలీ యొక్క న్యాయపరమైన చిక్కులను అధిగమించాలని పోలీస్ శాఖ మనకి క్లియర్గా మనకి ఇక్కడ స్పష్టంగా ఆర్టికల్ చెప్తుంది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క ఆరు వేల వంద కానిస్టేబుల్ పోస్టులకు తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. సిద్ధంగా ఉండండి. మరి టూ త్రీ డేస్లో ఈవెంట్ షెడ్యూల్ వస్తుంది. మీరు అతి త్వరగా మీరు వెళ్ళాల్సిన చేయాల్సిన పని ఏమిటంటే ఈవెంట్స్కు కోచింగ్ తీసుకోండి, ఈవెంట్స్ గ్రౌండ్కి వెళ్ళండి. ఖచ్చితంగా కోచ్ ఇంపార్టెంట్. రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులు ఉన్నాయి, భారీగా ఉన్నాయి. ఈసారి కట్ ఆఫ్ చాలా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే మనం చేయాల్సిన ఎఫెక్ట్ ఎగ్జామ్ పై కావచ్చు, గ్రౌండ్ పై కావచ్చు, యావరేజ్గా చేసినా కూడా ఈజీగా సొంతం చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా ఏది ఏమైనప్పటికీ ఎక్స్పెక్టెడ్ డేట్స్ దీనిపై ఆల్రెడీ వీడియో చేశాను. ఒక్కసారి మీకు విత్ క్లారిటీతో నేను ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఈవెంట్ షెడ్యూల్ వచ్చేసి August twenty nine thirty one ఈ యొక్క తేదీలో తేదీ మధ్యలో హండ్రెడ్ పర్సెంట్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఈవెంట్ స్టార్ట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఐదు మధ్యలో అవ్వచ్చు. ఈవెంట్స్ ఎండింగ్ వచ్చేసి అక్టోబర్ ఎండింగ్ లేదా అక్టోబర్ ఎండింగ్ నాటికి అంటే ముప్పై ఒకటిలోపు కంప్లీట్ అవ్వచ్చు. అంటే ఎందుకు ఇన్ని రోజులు gap, example twenty twenty five డేస్లో కంప్లీట్ అవుతాయి కదా అని మీ యొక్క ఆలోచన ప్రకారం మీ యొక్క అలా ఆ విధంగా ఆలోచించినట్లయితే ఒకటే చెప్తున్నాను, మధ్యలో అంటే ఈ యొక్క వర్షాకాలం కాబట్టి అప్పుడప్పుడు మధ్యలో వర్షాలు పడి ఆగిపోయి అంటే ఒక టూ త్రీ డేస్ ఆగిపోయి ఇలా జరిగితే ఒకవేళ ఏది ఏమైనప్పటికీ ఆ అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి కంప్లీట్ అవ్వచ్చు ఈవెంట్స్ అనేవి. ఓకేనా? ప్రతి జిల్లాలో జరుగుతాయి కాబట్టి తక్కువ మంది అభ్యర్థులే ఉంటారు, త్వరగా ప్రాసెస్ కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఏది ఏమైనప్పటికీ మెయిన్స్ ఎగ్జామ్ అనేది నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ యొక్క తేదీ మధ్యలో జరగడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి నా యొక్క అంచనా ప్రకారం అండి ఇవి. ఓకేనా? దయచేసి నెగిటివ్గా తీసుకోవద్దు. నా యొక్క అంచనా మొదటి నుండి చెప్పుకుంటూనే వస్తున్న నా యొక్క అంచనా నా యొక్క అంచనానే అది జరుగుతూనే ఉంది అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే. కాబట్టి మరొకసారి నేను చెప్పేది ఏమిటంటే టోటల్గా రెండు మూడు రోజులు షెడ్యూల్ రాబోతుంది. చిక్కులను అధిగమించేసింది కాబట్టి జనరల్ అభ్యర్థులకి ఎక్కువగా మనకైన అవకాశం ఇక్కడ లభించింది. ఏది ఏమైనప్పటికీ కూడా తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులకు మంచి అవకాశంగా భావించవచ్చు. ఎన్నో నెలల నుండి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం కాబట్టి రాక రాక వచ్చిన ఈ యొక్క అప్డేట్ని బట్టి మనము ఇప్పటికైనా మనం మేల్కొని త్వరగా మన యొక్క ప్రిపరేషన్ మన గ్రౌండ్ మీద ఎఫెక్ట్ పెట్టాలి, ప్రాక్టీస్ చేయాలి, మెయిన్స్ ఎగ్జామ్ మీద బాగా దాని మీద కూడా ఫోకస్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much. మరొక విషయం ఏంటంటే నిన్ననే నా యొక్క బర్త్డేని జరుపుకున్నాను, సంతోషంగానే ఉంది. కానీ అయినప్పటికీ మరుసటి రోజు ఈ యొక్క అప్డేట్ చూడగానే ఇంకా హ్యాపీగా ఉంది. నా బర్త్డే కంటే ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉంది. ఓకేనా friends? Thank you, thank you so much.